ఈ ఆలయ ప్రవేశ ద్వారానికి ఇరువైపులా ఉన్న జయ విజయుల విగ్రహాలు మరియు గుడి పైకప్పు గోపురాలు చూడగానే ఇది హొయసల శిల్పకళా శైలి అని ఎవరికైనా ఇట్టే అర్థమవుతుంది. ఈ సోమనాథపుర ఆలయాన్ని ఐదు మంది ముఖ్య శిల్పులు మరో ఐదు వందల మంది సహాయక శిల్పులతో కలిసి దాదాపు యాభై ఐదు సంవత్సరాల పాటు శ్రమపడి నిర్మించారట. ఈ ఆలయ బయటి గోడలపై ఉన్న కొన్ని శిల్ప చిత్రాలలో ఆనాటి హొయసల పాలనలోని సంప్రదాయం ప్రకారం ఈ ఆలయ ముఖ్య శిల్పుల పేర్లు మల్లితమ్మ, మసనితమ్మ, బామయ్య, చామయ్య, చౌడయ్య అని లిఖించబడ్డాయి.
ಇದನ್ನೆಲ್ಲ ಕೆತ್ತನೆ ಮಾಡಿ ಶಿಲ್ಪಿ ನೋಡಿ, ಮಲ್ಲಿತಮ್ಮ ಮಲ್ಲಿತಮ್ಮ ಅಂತೇಳಿ ಆತ ಸೈನ್ ಮಾಡಿ ಸಿಗ್ನೇಚರ್ ಮಾಡ್ರು.
ఎత్తైన వేదికపై నిర్మించబడిన ఈ ఆలయ బయటి గోడలపై హిందూ పురాణ ఘట్టాలకు సంబంధించిన అనేక దేవతా శిల్పాలు చాలా అందంగా మలచబడ్డాయి.